తాతయ్య. Praise lord. నా పేరు Dhanya tryphosa. నేను మా తాతయ్యకి థర్డ్ గ్రాండ్ చైల్డ్ని. తాతయ్య గురించి చెప్పాలంటే చాలా ఉన్నాయి, కానీ నేను కొన్ని మాటల్లో చెప్తాను. తాతయ్య he is very loving and he strict. ఎప్పుడు మేము ఏమైనా తప్పు చేసినా కూడా తిడతానన్నట్టు ఉంటారు, కానీ వచ్చినప్పుడు అలా చేయకూడదు అని మంచిగా మెల్లగా చెప్తారు. కొన్నిసార్లు చిన్నపిల్లల్ని కొడతారు కొన్నిసార్లు. అండ్ ఏం కావాలన్నా మేము తాతయ్యని అడగచ్చు. అంటే తాతయ్య మాకు ఎవ్రీ టైం మేము ఏమైనా కావాలన్నా ఫ్రూట్స్ మాకు తెప్పిస్తారు, మేము ఏం అడిగినా తెప్పిస్తారు, జంక్ ఫుడ్ అసలు తెప్పించరు. అండ్ తాతయ్య ఎప్పుడు ఈ ఒక్కరోజే ఇక్కడ ఉంటారు, నెక్స్ట్ డే మళ్ళీ సిడబ్ల్యూసి బ్రాంచెస్కో ఏదో మీటింగ్స్కో వెళ్ళిపోతారు. ఎప్పుడు అసలు ఇంట్లో ఉండరు, అసలు ఖాళీగా ఉండరు. జస్ట్ అప్పుడప్పుడు వస్తారు, చూస్తారు, ఫ్యామిలీ ప్రేయర్ చేపిస్తారు, ఆల్మోస్ట్ ఎవ్రీ నైట్ చేపిస్తారు. మాకు తాతయ్య కొత్త సాంగ్స్ నేర్పిస్తారు, మంచిగా బైబిల్ క్వశ్చన్స్ అడుగుతారు, ఇంకా మంచిగా వాక్యాలు చెప్పిస్తారు. And we are so blessed to have you తాతయ్య, and we are so blessed to be your grandchildren. మేము కూడా మీలాగే సేవలో మంచిగా పెద్దయ్యాక మా తరంలో మేము మంచి సేవకులుగా ఉండాలని మీరు ఎప్పుడు ప్రార్థనలో పెట్టుకోమని అడుగుతున్నాము. And we all love you so much తాతయ్య. As you are celebrating your 70th birthday, మీకు మంచిగా may God grant you health and ఇంకా మీరు ఎక్కువ యేసే సేవలో బలంగా వాడబడాలని కోరుకుంటున్నాం. Thank you.